అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై రెండో విడత డబ్బుల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీరు ఈ సాయాన్ని పొందాలి అంటే మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒక్క విడతల పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు మనకు ఇరవై రెండో విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ ద్వారా ఇరవై రెండో విడత డబ్బులను మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా పొందాలి అంటే మనకు ఏం చేయాలి ఏంటి అనేది నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మరి చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ముందుగా వీడియోని ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా కనుక ఇలా చేస్తే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మనకు మరింత మేలు చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రైతులంతా కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇప్పటికే విడుదల చేసిన ఇరవై ఒకటో విడత కూడా ఎవరికైనా పడకుండా ఉంటే వారు కనుక ఇలా చేస్తే మీకు ఇరవై ఒకటో విడత డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద ఒక్కొక్క రైతు కూడా ఈ కొన్ని పనులు కనుక చేసుకుని ఉంటే కనుక మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. ఎవరికి ఇబ్బంది లేకుండా మనకు డబ్బులనైతే వేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ అప్డేట్స్ని కూడా చేసుకుని మనకు ఎవరైతే రైతులు ఉంటారో అందరికంటే ముందుగానే డబ్బులను అయితే మీరు పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు. మనకు అంటే గత రెండు సీజన్ల నుంచి కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది సక్రమంగా మనకు రైతుల ఖాతాల్లోకి జమ కావట్లేదు. ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేసేసింది ప్రభుత్వం. మరి దీని ప్రకారం ఇక్కడ రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. దీంతో పాటుగా పీఎం కిసాన్ డబ్బులు కూడా మనకు జమ అవడం జరుగుతుంది. అంటే పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తే, అలాగే పెండింగ్ డబ్బులు ఉంటే కనుక ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ వస్తుంది. ఈ విధంగా మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి రైతు భరోసా కానీ అలాగే అన్నదాత సుఖీభవ పథకాలను కూడా మీరు పొందొచ్చు. మరి వెంటనే కూడా ఇలా చేయండి.
ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ని ఇప్పటికే చాలామంది చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు ఖచ్చితంగా బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇలా మీరు చేసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు నేరుగా రావడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అలాగే రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు లబ్ధి పొందాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి పీఎం కిసాన్ మరియు రైతు భరోసా ద్వారా ఈ విధంగా మనకు డబ్బులను అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇప్పటికే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. తాజాగా ఇరవై రెండో విడత డబ్బులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి జనవరి నెల మొదటి వారం లేదా రెండో వారం నుంచి ఈ పీఎం కిసాన్ ఇరవై రెండో విడత అంటే చివరి విడత అనమాట. ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై రెండో విడత కింద డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా మనకు ఏపీలో ఉన్న రైతులకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదల చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు మన ఆంధ్రప్రదేశ్లో రైతులు ఉన్నారో దాదాపు యాభై లక్షల మందికి పైగా, అంటే నలభై ఆరు లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అయితే అందించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నలభై ఆరు లక్షల మందికి కూడా మనకు మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలనైతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ పద్నాలుగు వేల రూపాయలను కూడా మనకు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తుంది. అంటే తొలి విడతలో ఐదు వేల రూపాయలు, రెండో విడతలో ఐదు వేల రూపాయలు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు, ఇట్లా పద్నాలుగు వేల రూపాయలను మనకు మూడు విడతల్లో అందిస్తూ ఉందన్నమాట. మరి పద్నాలుగు వేల రూపాయలను తీసుకుని రైతులు అయితే మేలు పొందుతున్నారు. దాంతోపాటు మన కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఈ విధంగా మనకు ఇరవై వేల రూపాయలనైతే అందిస్తుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ కూడా జమ అవుతుంది. ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క మూడో విడతను జనవరి నెలలో విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు. ఇక రెండో చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా మరియు మనకు పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే ఇస్తుంది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. అందులో మనకు ప్రభుత్వం యాసంగిలో ఆరు వేలు, వానాకాలంలో ఆరు వేలు, మొత్తం కూడా పన్నెండు వేల రూపాయలను అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా మనకు మరొక ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి, రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉంటాయన్నమాట. మరి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా వానాకాలం సీజన్ రైతు భరోసాను పూర్తి చేసి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించడానికి సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా అలాగే వానాకాలం రైతు భరోసా రెండు కూడా మనకు పడినటువంటి వారికి ఇప్పటికే పడుతూ ఉన్నాయి. ఇక మనకు తాజాగా మనకు యాసంగి రైతు భరోసా పైసలను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మనకు ముఖ్యంగా ఆ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసాను కూడా తీసుకోండి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై రెండో విడత వస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఎనిమిది వేల రూపాయలనైతే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఈ విధంగా మనకు మనకు తెలంగాణ ప్రభుత్వం అలాగే ఏపీ ప్రభుత్వం అలాగే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందించాయి. కాబట్టి మన రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి జమ అయిపోతుంది. మరి ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు పీఎం కిసాన్ వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే ఈ పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే మనకు రైతు భరోసాకు అప్లై చేసుకోండి. ఇట్లా అప్లై చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని లిస్ట్లో పేర్లు చేసుకుని చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా అందినటువంటి సమాచారం. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.